స్వర్గీయ నందమూరి తారక రామారావు చేసిన సేవలు మరువలేనివన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు తోట వెంకటేష్ పటేల్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని తెలంగాణ చౌరస్తా వద్ద స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పై ఒకటవ వర్ధంతి వేడుకల్ని ఎన్టీఆర్ అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తోట వెంకటేష్ పటేల్ మాట్లాడుతూ స్వర్గీయ నందమూరి తారక రామారావు చేసిన సేవలు మరువలేనివని అన్నారు. ఈ కార్యక్రమంలో నందమూరి తారక రామారావు అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు.
ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలో మరి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి తెలుగుదేశం ఏదైతే పునాది మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ తీసుకొచ్చిన ఘనత స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ముప్పై ఒక్కవ జయంతిని వర్ధంతిని పురస్కరించుకొని మరి ఈరోజు మేము సుల్తానాబాద్ పట్టణంలో మరి ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. మరి వారి యొక్క ముప్పై ఒకటవ వర్ధంతిని సుల్తానాబాద్ పట్టణంలో మరి ఘనంగా చేసుకోవడం జరిగింది. మరి దీంట్లో మరి మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ స్వచ్ఛంగా మరి పాల్గొని మరి ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో ఉన్న రావడం జరిగింది. మరి అదేవిధంగా మరి పిలవగానే మరి మా ఆటో సోదరులు, జీప్ సోదరులు అందరూ కూడా వచ్చి, డ్రైవర్లు అందరూ వచ్చి కూడా మరి యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రానున్న రోజుల్లో మన తెలంగాణలో కూడా మరి తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా పోటీ చేస్తుంది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండాను కూడా మేము ఇదే గడ్డపైన, తెలంగాణ గడ్డపైన ఎగిరేయడానికి రెడీగా ఉన్నాం. అందరి సహకార్యాలతో మేము తెలుగుదేశం పార్టీ ఎట్లయితే మరి ఇక్కడి నుంచి వెళ్ళి పోయిందో మళ్ళీ అదే రకంగా మేము తీసుకొచ్చుకునే బాధ్యత పూర్తిగా మాది ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈరోజు స్వర్గీయ ఎన్టీఆర్ గారి వర్ధంతిని సుల్తానాబాద్లో ఘనంగా చేసుకోవడం మాకు ఇది అదృష్టంగా భావిస్తున్నాం. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, అమర్ ఎన్టీఆర్. నాకు అడిగేస్తుంది.